ప్రజా సమస్యల పరిష్కారంగా నిర్విరామంగా కొనసాగుతున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. తెలిపిన సమస్యలపై సత్వరమే పరిష్కరించేలా ఆయన చర్యలు చేపడుతున్నారు. పెదపాడు మండలంలోని కొత్తూరు, తాళ్లగూడెం, కొత్తముప్పర్రు గ్రామాల్లో సోమవారం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయా గ్రామాల్లో పర్యటిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సుపరిపాలన వివరిస్తూ కరపత్రాలు అందించారు. ఈ సందర్భంగా తమ గ్రామానికి విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి గ్రామ గ్రామాన కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దృష్టికి పలువురు తమ సమస్యలు తెలపగా వాటి పరిష్కారానికి సంబంధిత శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాగతం చెప్తూ మరి మన కొత్తపల్లి గ్రామానికి మన ఎమ్మెల్యే గారు కనుక మన జన్మలో కూడా ఆయన రుణం తెచ్చుకోలేము. మళ్ళా మళ్ళా మనకి జీవితాంతం మన ఈ ఎమ్మెల్యే.
ఈరోజు పద్మపర్రు గ్రామానికి విచ్చేయడం జరిగింది. మీ అందరి యొక్క ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి అన్ని కార్యక్రమాలు మీకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అమలు చేయడానికి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా తల్లికి వందనం కింద మీ పిల్లలందరికీ కూడా బ్యాంకుల్లో డబ్బులు ఇస్తాం. ఇంకా కొంతమంది ఎవరన్నా మిగిలిపోయినటువంటి వారు కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినాయని వేరే కారణాల వల్ల ఆగిపోయినటువంటి వారు ఎవరన్నా ఉండుంటే ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారు ఉన్నారు. కంపల్సరీగా సమాధానం చెప్తారు. మీరెవరో కూడా రాలేదు. అర్హత ఉన్న వాళ్ళకి ఈ ప్రభుత్వం, వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడైనా సరే, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గ పనులు ఈ ప్రభుత్వం చేయదు. వాళ్ళు అంటే ఎవరో మీకు తెలుసండి. పెన్షన్లు బీకేయటం, ఇల్లు ఇవ్వకపోవటం, పేదవాడు ఇల్లు కట్టుకుంటే వాడికి సాయం చేయడానికి కూడా వాళ్ళకి పార్టీలు అడ్డొచ్చినాయి. పేదరికం గుర్తించకుండా ఐదేళ్లుగా, ఐదు సంవత్సరాలుగా వాళ్ళ డబ్బులు ఇవ్వలేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అలా డబ్బులు ఆగిపోయి అప్పులు పాలైనటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి యొక్క కష్టం, చెమట. గత ట్రిప్లో నేను కొత్త ముప్పరు వచ్చినప్పుడు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చా. వాటిలో ఏమైనా ఎదరికెళ్ళినాయా అంటున్నాడు. అంటే పోలవరం రైట్ మెయిన్ కెనాల్ జానంపేట దగ్గర నుంచి డైరెక్ట్గా ప్రతి ఊరికి పైప్ లైన్ వేయమన్నా, ఏ ఊరికి ఆ ఊరే. అది రావడం కోసం ప్రయత్నం చేస్తా. అది శాశ్వతంగా మీకు తరతరాలుగా మిగిలిపోయేటట్టుగా ఆస్తిని మీకు అప్పచెబుదామని ప్రయత్నం చేస్తున్నా. ఇంకా అవ్వలేదు. ఇందులో చప్పట్లు పడుతున్నాను నన్ను.